Telangana Times News స్వాగతం. హైదరాబాద్ జిల్లా సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్లో గల చాచా నెహ్రూ నగర్ బస్తీలో central zone DCP Shrimati K Shilpavalli IPS ఆధ్వర్యంలో తేదీ 19 జూన్ 2025 సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల 30 నిమిషాల వరకు కమ్యూనిటీ కనెక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 1000కి పైగా నివాసం ఉండే చాచా నెహ్రూ నగర్ బస్తీలో 10 మంది సిఐలు, 21 ఎస్ఐలు, 250 మంది పోలీసులతో ఈ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని సుమారు 80 టూ వీలర్స్, ఓ ఫోర్ వీలర్, ఒక ఆటోతో పాటు 31 బీర్ బాటిల్స్, 4 క్వార్టర్ బాటిల్స్, 150 గుట్కా ప్యాకెట్లను ఈ సందర్భంగా స్వాధీనం చేసుకున్నారు. 8 మంది అనుమానితులను, ముగ్గురు రౌడీ షీటర్లను పట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా సెంట్రల్ జోన్ DCP శ్రీమతి కె శిల్పవల్లి గారు మాట్లాడుతూ, ప్రజలకు పోలీసులకు మధ్య ఒక సద్భావన ఏర్పడడానికి, పోలీసులను కలవలేని ప్రజలకు ఈ కార్యక్రమం ద్వారా తాము తమ సమస్యలను చెప్పుకునే అవకాశం దొరుకుతుందని, తద్వారా సామాజిక సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఏర్పడుతుందని అన్నారు. ఆల్కహాల్, గంజాయి తదితర మత్తు పదార్థాలపై, వాటి వినియోగంపై కూడా అవగాహన మరియు వాటిపై ఉక్కుపాదం మోపేందుకు కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో central zone additional DCP B Anand, Gandhinagar division ACP A Yadagiri, Gandhinagar inspector N Bosukiran, ఎస్ఐలు హరీష్, నరసింహలు పాల్గొని ఇంటింటికి వెళ్లి స్థానిక శాంతి భద్రతల విషయంలో వివరాలను సేకరించారు.
సిపి హైదరాబాద్ గారి ఆదేశాల మేరకు గాంధీనగర్ డివిజన్, గాంధీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిసి నగర్ అనే ఏరియాలో community connect and cordon and search program చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారు 250 మంది పోలీస్ పర్సన్స్ పాల్గొనడం జరిగింది. వేరే సర్చ్ పార్టీస్ అండ్ కంట్రోల్ పార్టీస్తో మనం ఏరియా అంతా కూడా అసాంఘిక కార్యక్రమాలు కానీ, ఎవరన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ కానీ ఉంటారని చెప్పి వాళ్ళ కోసం వెరిఫై చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఒక బెల్ట్ షాప్ నుంచి ఒక 31 బియర్ బాటిల్స్, తర్వాత డాక్యుమెంట్స్ సరిగ్గా లేనటువంటి, నంబర్ ప్లేట్ సరిగ్గా లేనటువంటి వెహికల్స్ సుమారు 80 టూ వీలర్స్, ఒక త్రీ వీలర్ అండ్ ఒక ఫోర్ వీలర్ కూడా దొరకడం జరిగింది. అలానే ఇక్కడ మనకి ఒక ఈ ఏరియాలో 8 మంది సస్పెక్ట్స్ ఉంటారు. ఈ ఏరియాలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అలానే ముగ్గురు రౌడీ షీటర్స్ కూడా ఉంటున్నారు. వాళ్ళు కూడా ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అంటూ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదని చెప్పి హెచ్చరించడం జరిగింది. అలానే మనము ఏరియాలో తిరుగుతున్నప్పుడు లేడీస్తో అవ్వచ్చు, పెద్దవాళ్ళతో అవ్వచ్చు, యంగ్స్టర్స్తో ఇంటరాక్షన్ కూడా అవ్వడం జరిగింది. అవుతూ వాళ్ళకి ఇటువంటి ఇక్కడ ఈ ఏరియాలో ఏమైనా స్పెసిఫిక్గా సమస్యలు ఉన్నాయా అని చెప్పి కనుక్కోవడం జరిగింది. ఇటువంటి ఈవ్ టీజింగ్ గురించి కానీ, లేకపోతే గాంజా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటున్నారా అని వెరిఫై చేయడం జరిగింది. అలానే పాన్ షాప్స్లో కూడా మనము వెరిఫై చేసినప్పుడు గుట్కాలు కూడా దొరికాయి కొన్ని. వీటి మీద కూడా పెట్టి కేసు వేయడం జరుగుతుంది. Then cyber క్రైమ్కి సంబంధించి, అట్లానే షీ టీమ్స్కి సంబంధించి, యాంటీ డ్రగ్స్కి సంబంధించి కూడా యంగ్స్టర్స్తో మాట్లాడి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ ఒకప్పుడు సిసి నగర్ అంటే కొంచెం నొటోరియస్ అండ్ స్లమ్ ఏరియా అట్లా ఉండేది. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు చాలా మారడం జరిగింది. ఇప్పుడు చూస్తే చాలా మటుకు అందరూ ఎవరికి వాళ్ళు బిజినెస్ కానీ, ఎంప్లాయిడ్ కానీ అయ్యి, ఎడ్యుకేటెడ్ అయ్యి, it is much better place now. దానికి సంబంధించి ఇక్కడ మనకి కమ్యూనిటీకి సంబంధించిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. I request them also to speak a few words.
ఇప్పుడు ఇట్లాంటి డ్రగ్స్ కానీ చాలా వరకు గాంజా ప్రతి బస్తీలో కామన్గా అయిపోయింది. సో అట్లాంటి వాటికి ఎలాంటి చర్యలు తీసుకుంటారో?
ఇది పట్టుకురు కదా, ఎక్కడి నుంచి పట్టుకున్నాం?
పోలీసింగ్ అనేది కరెక్ట్గా చెక్ చేయకపోవడం వల్లనే గాంజా కానీ డ్రగ్స్ కానీ బస్తీలలో విస్తరిస్తుంది అనేది ఆరోపణలు ఉన్నాయి. ఎట్లా చూస్తారు?
మీరు అన్నట్టు ఒకప్పటికన్నా కూడాను యంగ్స్టర్స్లో అవ్వచ్చు, కాలేజెస్లో అవ్వచ్చు, కొంచెం గాంజా వాడకం పెరిగింది. ఆ పెరుగుతున్న క్రమంలో ఆ ట్రెండ్ గమనించి పోలీస్ యొక్క ఎన్ఫోర్స్మెంట్ కూడా అట్లనే పెరుగుతోంది. మీకు తెలుసు, స్టేట్ లెవెల్లో టీజీ నాప్ అని చెప్పి ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ కూడా పెట్టడం జరిగింది. అట్లనే ఇన్వెస్టిగేషన్ కూడా ఈ కేసెస్లో పక్కాగా జరిగేటట్టు, వాళ్ళకి శిక్ష పడేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు అన్నట్టు లోకల్ ఏరియాల్లో ఇట్లా ఎవరైతే యంగ్స్టర్స్ లేకపోతే కొంచెం ఆవారాగా తిరిగే వాళ్ళు, లేకపోతే స్టూడెంట్స్ కూడా తెలియక చిన్న చిన్న తప్పులు చేసే క్రమంలో అంటే ఎట్లా మొదలవుతుందంటే, ఇది ఫస్ట్ సిగరెట్ నుంచి మొదలవుతుంది. ఈ పాన్ ఏరియాలో మనం చూసినాము ఎన్ని పాన్ షాప్స్ ఉన్నాయో. ఈ చిన్న చిన్న గుట్కా, సిగరెట్ నుంచి మొదలయ్యి ఈ ఫ్రెండ్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో ప్రభావం వల్ల అవ్వచ్చు, వీటి వల్ల యంగ్స్టర్స్లో డ్రగ్స్, ముఖ్యంగా గాంజా వాడకం పెరిగింది. దానికి సంబంధించి మనము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఇన్ఫర్మేషన్ పెట్టుకొని మనము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. You can always see the statistics. There are number of cases that are being reported and enforced by the police. డెఫినెట్గా we'll work more. We're gathering information. మీరు వచ్చి మాట్లాడితే కూడా మనకి పలానా చోట కొంచెం ఓపెన్గా తాగుతున్నారు అని చెప్తున్నారు. అక్కడ డెఫినెట్గా మనం పాట్రోలింగ్ పెంచుతాం. సో ఇటువంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే మనకి లోకల్గా ఏరియాలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి కూడా ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగానే మనము పాట్రోలింగ్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పెట్టుకొని డెఫినెట్గా ఎన్ఫోర్స్మెంట్ దీనివల్ల ఉపయోగం.
సీసీ కెమెరాల విషయంలో కూడా మేడం, భద్రత అనేది కరువైపోయింది. ఈ పెట్రోలింగ్ కానీ గంజా కానీ రాత్రి వేళల్లో మహిళలను చాలా వేధిస్తుంది. దాని మీద స్పెషల్గా ఇంకేమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
తప్పకుండా సీసీ కెమెరాస్ వరకు అయితే we have city commissionerate పరిధి మొత్తంలో కూడాను ఏవేవైతే సీసీటీవీస్ పని చేయట్లేదో, పని చేస్తున్నాయనే ఒక అనాలిసిస్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏవైతే పని చేయట్లేదో మళ్ళీ ఒకప్పుడు ఎట్లయితే కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి కమ్యూనిటీ నుంచి వాళ్ళకి కన్విన్స్ చేసి సీసీ కెమెరాల యొక్క ఉపయోగం గురించి కన్విన్స్ చేసి అప్పుడు వాళ్ళతో పెట్టించడం జరిగిందో, మళ్ళీ we are taking up that exercise. అలానే we request all ఇలాంటి షాప్స్, చిన్న చిన్న షాప్స్ అవ్వచ్చు, టెంపుల్స్ అవ్వచ్చు, ఎనీ ఎస్టాబ్లిష్మెంట్, ఎనీ ఇంట్లో కూడా ఎవరన్నా కూడా సీసీ కెమెరా ఈ రోజుల్లో పెద్ద ఖర్చు ఉన్న విషయం ఏం కాదు.
తీసుకోమన్నాడు అది కూడా.
అందరూ కూడా పెట్టుకుంటే దానివల్ల దాన్ని నేను సైతం అంటారు. నేను సైతం కెమెరాస్ కూడా పెట్టుకోవడం వల్ల ఒకటి కెమెరా చూడగానే ఒక భయం ఉంటుంది, ఎక్కడ దొరుకుతామో అని. అట్లనే ఏదైనా అయితే కూడా డిటెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి సీసీటీవీస్ తప్పకుండా మేము పెంచే ప్రయత్నంలోనే ఉన్నాము. దీని గురించి we have plan also.
ఈ సెర్చ్ అనేది ఈ ఒక్కసారి మేడం, మన కంటిన్యూషన్ కూడా ఏమైనా చేశారు?
ఎవ్రీ పీరియాడికల్ గా we'll be doing this search. And ఈ పర్టికులర్ ఏరియాకి సంబంధించి అయితే ఇప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ని దానికి సంబంధించి ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ చేయాలో లోకల్ ఇన్స్పెక్టర్, ఏసీపీ ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ we'll come back again after few months so that we'll see feedback again from the public ఎట్లా ఉంది, ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది అనేది కూడా తెలుసుకుంటాం.
ఒకప్పుడు కమ్యూనిటీ మీటింగ్స్, ఇమ్యూనిటీ గోదావరి జాతరలు కానీ సెక్టార్లో కమ్యూనిటీ మీటింగ్లు జరుగుతాయి.
చిన్న రిక్వెస్ట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మేడం మాట్లాడాను. అదే
ఈ మధ్యకాలంలో జరగట్లేదు. ఇట్లా జరగడానికి ఎట్లాంటి చర్యలు?
డెఫినెట్ గా వాటిని కూడా మనకి ఇప్పుడు సెక్టర్ ఎస్ఐస్ ఉన్నారు, పీసీస్, తర్వాత పాట్రోల్ మొబైల్స్ ద్వారా మనము ఇన్స్పెక్టర్స్ నుంచి మనము ఈ కార్యక్రమం ఏదైతే మీరు కమ్యూనిటీ పోలీసింగ్ అన్నారు, తప్పకుండా అది చాలా ఒక మంచి కార్యక్రమము. పోలీసులే ప్రజల వద్దకు వెళ్ళి అవేర్నెస్ అవ్వచ్చు. ఒకసారి మన కమ్యూనిటీలో పోలీస్ ప్రెజెన్స్ ఉంటే కూడా అది ఒక ప్రివెంటివ్ గా కూడా ఉంటుంది. ఆ ఏరియాలో ఎవరైనా ఆకతాయిలు ఉంటే కూడా కాస్త పోలీస్ ఉన్నారు అన్న భయంతో అన్న. So social media, I mean community awareness programs ద్వారా సైబర్ క్రైమ్ గురించి, అట్లనే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ గురించి, డ్రగ్ అబ్యూస్ గురించి కూడా కార్యక్రమాలు చేపట్టడానికి we are doing it. మీరు అన్నట్టు కొంత తగ్గినది, తప్పకుండా వాటిని కూడా పెంచుతున్నాం.
మేడం, ఇంకో చిన్న రిక్వెస్ట్ మేడం. గంజాయి కన్నా ఎక్కువ టాబ్లెట్స్ ఎక్కువ వాడుతారు మేడం.
ఓకే.
కనిపిస్తలేదు, గంజాయి తాగింది కనిపిస్తలేదు, కళ్ళు తాగింది కనిపిస్తలేదు. దాంతో వాళ్ళు ఏం చేస్తారు అనేది ఏం అర్థమవుతలేదు. టాబ్లెట్స్ ఎక్కువ వాడుతారు మేడం. మళ్ళీ మనం పిఎస్లో కంప్లీట్ ఇచ్చినా 2 రోజులు మళ్ళీ ఉంటారు. మళ్ళీ మనం ఊరొద్దు కంప్లీట్ ఇచ్చినాము, మళ్ళీ వాళ్ళ మీద మళ్ళీ అలాగా ఏమరా నా మీద ఇచ్చినావాను, మళ్ళీ ఎట్లా పేరు ఊరు అన్నీ చెప్పేసి ఊరు కంప్లీట్ ఇచ్చింది ఏం కదా అని మళ్ళీ ఒక టెన్షన్.
అవును.
రాత్రి 3, 3:30, 4
మీరు ఇవ్వండి, నేను చెప్తాను. ఎవరు బయటకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారో తెలియకుండా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ గోప్యంగా ఉంచి యాక్షన్ తీసుకునేటట్టు will take care.
ఏం చేసినా 3 గంటలకు వస్తారు మేడం. రాత్రి 3, 3:30, 2 గంటలు షురు ఇదే సేమ్ బీర్లు, టాబ్లెట్స్, గంజా సేమ్. ఇక బయట ఆడవాళ్ళు రావాలంటే చాలా కష్టం అవుతుంది. ఏమైనా చెప్దామంటే కష్టం. వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అమ్మాయిలు అబ్బా నేను మరి ఇద్దరిని కొట్టిన, అట్లా కొట్టి నేనే కంప్లైంట్ ఇచ్చాను.
మీరు కొట్టొద్దు, మాకు చెప్పండి, మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇంటలేను మేడం, టాబ్లెట్స్ ఉంది కదా, ఏం అర్థమవుతుంది ఆయనకు. ఎన్ని కొట్టినా అర్థమవుతుంది.
అవును.